State member DKSZC. దీంట్లో అతను 45 ఇయర్స్ నుంచి ఈ ఉద్యమంలో భాగస్వామ్యం తీసుకున్నాడు. 1980లో ఇతను ఇంటరాక్షన్లో వచ్చినప్పుడు గదర్తో పనిచేస్తారు. ఆయన మెయిన్ టీమ్ మెంబర్ అయిన ఆ టీంలో he was playing a very pivotal role. దీంతో పాటు వేరే మేము డప్పు రమేష్, విద్య, దయాకర్ వీళ్ళందరూ పనిచేస్తారు. ఈ కార్యక్రమంలో వాళ్ళు 16 రాష్ట్రాలు 16 సంవత్సరాలు తిరిగిన తర్వాత 1996లో ఈయన దళంలో చేరి దళం యాక్టివిటీలో స్టార్ట్ చేస్తారు. డివిఎంగా, డివిజనల్ కమిటీ మెంబర్గా ఉంటూ ఆయన మణుగూరు దళంలో ఫస్ట్ యాక్టివిటీ స్టార్ట్ చేయడం జరిగింది. మీరు వెళ్ళొచ్చు, తీసుకెళ్ళచ్చు, అవసరం ఇంట్రెస్ట్. సో మణుగూరు దళంలో ఉన్న తర్వాత అక్కడి నుంచి పాండవ దళంలో, ఏటూరు నాగారం దళంలో కూడా ఇంటరాక్షన్స్లో ఉన్నారు. ఇలా 2001 వరకు యాక్టివిటీలు ఉన్న తర్వాత అక్కడి నుంచి నార్త్ తెలంగాణ స్పెషల్ జోనల్ కమిటీలో వెళ్ళింది. Then he worked in that area also. In 2002 there was an encounter, exchange of fire, Ailapur exchange of ఫైర్లో ఇతను తప్పించుకోవడం జరిగింది. ఆ ప్రాసెస్లో విద్య ఇతని దళం మెంబర్ అయిన మిస్సెస్ ఆవిడ అందులో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఆవిడ చనిపోయినారు. దాని తర్వాత ఇదనే మూమెంట్ ఎలా ఉంటూనే 2003లో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ వెళ్ళారు. అక్కడ వెళ్ళి 2007 వరకు చైతన్య నాట్య మంచ్, ఇక్కడైతే మన దగ్గర జన నాట్య మంచ్ ఎట్లా మండలి ఉందో అలానే చైతన్య నాట్య మంచ్ CNM అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళని చైతన్యపరుస్తూ ఈరోజు చూసినటువంటి రిక్రూట్మెంట్, ఛత్తీస్గఢ్లో ఉన్న రిక్రూట్మెంట్, ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎస్వై ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రిక్రూట్మెంట్కు ఎంత ఉధృతంగా ఉండేదో వీళ్ళు చేసినటువంటి కార్యక్రమం మూలంగా అంత ఉధృతమైనటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరిగింది. కార్డర్స్ పార్టీలో చేరడము, మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ అయ్యడము, ఇవన్నీ చేశారు. అప్పుడు 2007లో వెళ్ళిన తర్వాత ఇక్కడ డివిఎంగా ఉన్న డిస్ట్రిక్ట్ డివిజనల్ కమిటీ మెంబర్ ఉన్నప్పటి నుంచి మళ్ళీ మారిపోయి అక్కడ వచ్చిన తర్వాత 2007లో CNM active తీసుకున్న తర్వాత ఆయన he became state committee member. State committee member ఉన్న తర్వాత అట్లానే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఆ ప్రాసెస్లో యాక్టివిటీస్ కంటిన్యూ చేస్తున్నప్పుడు అనదర్ డెవలప్మెంట్లో మనకు పెరుగుల పార్వతి అలియాస్ దీనా, ఈవిడ మహబూబ్ నగర్, పాత మహబూబ్ నగర్ జిల్లాలో పదర దగ్గర ఉన్న గ్రామంలో, వెంకటేశ్వరం గ్రామంలో ఉంది నేటివ్ ప్లేస్. అక్కడ నుంచి ఆమె ఫస్ట్గా అప్పప్లాడు దళంలో పనిచేసి then she got into Panagal దళం. అక్కడ పానగల్ దళంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈమె జననాట్య మండలిలో యాక్టివ్ రోల్ కూడా ప్లే చేసి దళంలో ఉంటూనే తర్వాత ఈవిడ ఇక్కడ నుంచి దండకారణ్య వెళ్ళడం, అక్కడ మళ్ళీ ఇతడితో మన లెంగు దాదా సంజీవ్తో పరిచయం అవడం, వాళ్ళిద్దరూ మళ్ళీ పెళ్లి చేసుకొని అక్కడే మావోయిస్ట్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఆ ప్రాసెస్లో వీళ్ళు చాలా ప్రాంతాల్లో తిరిగి చాలా వాళ్ళని మోటివేట్ చేస్తూ అన్ని భాషలు నేర్చుకున్నారు వీళ్ళు. They can speak Telugu, Hindi, then ఆ లోకల్ లాంగ్వేజెస్లో గోండి భాషను మాట్లాడడం, గుత్తుకోయలతో మాట్లాడడం, వాళ్ళని చైతన్యవంతం చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ వీళ్ళు ప్లే చేయడం జరిగింది. దీని మూలంగా ఈరోజు అక్కడ ఉధృతమైనటువంటి రిక్రూట్మెంట్ జరుగుతో పాటు ప్రజలను మోటివేట్ చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. ఈవిడ కూడా ఇక్కడ మనం పనిచేస్తున్నప్పుడు ఒక మెయిన్ ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో కూడా ఈవిడ ఉన్నారు. But she could escape from that. Later on Sanjeev ఎప్పుడైతే దండకారణ్య వెళ్ళినప్పుడు అక్కడ 2005లో కూడా ఒక ఎన్కౌంటర్ ఫేస్ చేశారు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో నేషనల్ పార్క్ ఏరియాలో. But he could also escape. He has taken part in 2 exchange of fires. ఈరోజు అన్నీ చూసి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ జనజీవన స్రవంతిలో వస్తున్నటువంటి లార్జర్ వరల్డ్ సివిలియన్ లైఫ్లో, మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో వస్తున్నటువంటి ఈ మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి కార్డర్స్కి వెసులుబాటుతో పాటు వాళ్లకు రిహాబిలిటేట్ చేయడంలో వాళ్ళు చూసి దీన్ని ఇంప్రెస్ అయ్యి వేరే రాష్ట్రాల కన్నా ఇక్కడ మంచి విధంగా మార్పు తీసుకొచ్చాలనే ఉద్దేశం ఉన్న వాళ్లకు ప్రభుత్వం నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం ఉంటుంది నమ్మి ఇక్కడికి వచ్చారు. అంతేకాకుండా ఇప్పుడు మన సంజీవ్ ఈయన మన రాచకొండ కమిషనరేట్ బిడ్డనైనా యాప్రాల్ దగ్గర కింది వీధిలో ఈయన నేటివ్ పుట్టడం జరిగింది. అక్కడి నుంచి వచ్చి ఈ విధంగా వాళ్ళ బ్రదర్స్ అందరూ రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఇప్పుడు అలానే ఉన్న రిటైర్ అయ్యి కూడా ఉన్నారు. ఇక్కడే అనుబంధం ఎక్కువ ఉంది. అంతేకాకుండా ఈవిడ పార్వతి దీనా కూడా మహబూబ్నగర్ జిల్లాలో పనిచేసి మహబూబ్నగర్ జిల్లా నుంచి డిఫరెంట్ దళమ్స్ ఆపరేట్ చేస్తూ మళ్ళీ దండకారణ్యం వెళ్ళి ఇతని ఇంటరాక్షన్లో ఉన్నారు. కాబట్టి వీళ్ళు మన ఏరియా వాళ్ళు కాబట్టి ఇక్కడ మన దగ్గర వచ్చి కలిసి మెయిన్ స్ట్రీమ్లో రావాలని కోరుకున్నారు. వాళ్ళు ఆ రోజు 1996లో మూమెంట్లో వెళ్ళినప్పుడు అప్పుడు దళం ఒక యాక్టివిటీ కానీ అప్పుడు they may be feeling that perspectives అవసరం ఉన్నాయి అనుకోవచ్చు. కానీ ఇప్పుడు గ్లోబల్ వరల్డ్ అయింది, చాలా ఇంటరాక్షన్ ప్రజలు ఉంటున్నారు. మారుమూల ప్రాంతాల నుంచి కూడా సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్లో టాపర్స్ అవుతున్నారు. అప్పుడు ఢిల్లీలో ఉంటేనే ఎక్కడో ఉంటేనే ఇన్ఫర్మేషన్ ఉండేది, చదువుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు చాలా గ్రామాల్లో ఉండి కూడా because of internet facility, lot of online coachings, lot of interaction with the friends in the WhatsApp గ్రూప్స్లో కానీ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో ఇంటరాక్షన్, టెలిగ్రామ్లో ఇంటరాక్షన్ ఉండి చాలామంది గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా సివిల్ సర్వెంట్స్ అయినారు. You can see last 5-6 years results. Many of the people ఈవిడ మహబూబ్ నగర్లో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల నుంచి కూడా విదేశాలు, యూరోప్లో, అమెరికాలో, ఆస్ట్రేలియాలో కూడా డాక్టర్స్గా, ఇంజనీర్స్గా ఉన్నారు. పరిస్థితి మారింది. అప్పుడు ఉన్నటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇప్పుడు జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. అప్పుడు ఉన్నటువంటి సోషో ఎకనామిక్ సిచ్యువేషన్స్ కానీ, విలేజ్ పవర్ పాలిటిక్స్ కానీ డిఫరెంట్గా ఉండేవి. ఆ పవర్ స్ట్రక్చర్ డిఫరెంట్గా ఉంది, ఇప్పుడు మారింది. If you see that Marx dialect mechanism, I mean Maoist dialectical మెటీరియలిజంలో thesis, antithesis, సింథసిస్లో కూడా మార్పు వాళ్ళు చూశారు. చూసి then they wanted to join mainstream and we will welcome them to join mainstream and will give all the support to them. వాళ్ళపైన రివార్డ్ ఉంది, ఈచ్ పర్సన్ పైన 20 లక్షల రివార్డు ఉంది. వాళ్ళిద్దరికీ ప్రభుత్వం ఆ రివార్డు ఇచ్చేస్తుంది. అంతేకాకుండా వీళ్లకు గృహ సదుపాయం కానీ, వాళ్ళకి మెడికల్ ఎయిడ్స్ కానీ, they can be in interaction with me because they come and surrender to me in the sense join the mainstream with my the sense I'm taking all responsibility for the welfare also. I'll be there like godfather when they join the mainstream. With this way we'll support. ఈరోజు వచ్చారు కాబట్టి, ఈరోజు మాతో కలిసి ఉన్నారు కాబట్టి మా పాలసీ ప్రకారం వీళ్లకు చట్టపరంగా అన్ని రకమైనటువంటి అందుబాటులో ఉన్నటువంటి పాజిటివ్ వేలో సిస్టమ్ని ఎవాల్వ్ చేస్తాం. కాబట్టి నమ్మకంతో ఇంకా చాలామంది పోరాటం వద్దు ఊరు ముద్దు అనే స్లోగన్ ఉంది. దాని ప్రకారం మీరు చాలామంది వచ్చి మెయిన్ స్ట్రీమ్లో కలవాలని నేను కోరుకుంటున్నాను. వాళ్లకు సదుపాయాలు ప్రభుత్వం ఇస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మెయిన్ స్ట్రీమ్లో కలవాలి. సివిలియన్ లైఫ్ లీడ్ చేయాలి, లార్జ్ వర్డ్ ఇంటరాక్షన్ ఉండాలి. వాళ్ళు ఆ రోజు ఉద్యమంలో పోయిన కారణాలు, ఆ రోజు ఉద్యమంలో ఉన్న అవసరాలు ఇప్పుడు లేవనే ఉద్దేశంతో వాళ్ళు వస్తున్నారు. కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా మేము రిఫార్మ్ అవ్వడానికి, వాళ్ళకి తగ్గట్టుగా రీహాబిలిటేట్ అవ్వడానికి తప్పకుండా సహకరిస్తాం. దీని కారణంగానే ఇప్పుడు మన రాష్ట్రంలో 379 మంది ఇప్పటి వరకు మెయిన్ స్ట్రీమ్ లైఫ్లోకి వచ్చారు, మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ బయటకు వచ్చి. దీంట్లో ఫస్ట్ టైం మనకు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్స్ ఈరోజు మెయిన్ స్ట్రీమ్లో కలిశారు. అందరితో జనజీవన స్రవంతిలో ఉండి సివిలియన్ లైఫ్ లీడ్ చేయడానికి. మీకు మీ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడు ఇంతకుముందు ఈయన వీళ్ళిద్దరు రాకముందు, సంజీవ్ అండ్ దీనా వీళ్ళిద్దరు రాకముందు ఒక స్టేట్ కమిటీ మెంబర్ కూడా ఇంతకుముందు జనజీవన స్రవంతిలో కలిశారు, ఆత్రం లచ్చన్న. దాని తర్వాత వీళ్ళిద్దరు రావడం జరిగింది. ఇప్పుడు టోటల్గా డివిజన్ కమిటీ మెంబర్స్ 9 మంది, ఏరియా కమిటీ మెంబర్స్ 29 మంది, దళం మెంబర్స్ 63 మంది, 1 కొరియర్, మొత్తం కలిసి డిఫరెంట్ ర్యాంక్స్ కలిపి అన్నీ కలిపి 379 పీపుల్ మన రాష్ట్రంలో ఇప్పటివరకు మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చారు. ఈ ఒక కొత్త వాతావరణం, కొత్త స్వేచ్ఛ వాతావరణంలో ఉన్నాం. మీరు రావచ్చు, అందరూ కలిసి ఒక కొత్త తెలంగాణను మనం నిర్మించుకుందాం. పాత తరంలో ఉన్నటువంటి ఫ్యూడల్ టెండెన్సీస్ లేవు ఇప్పుడు. We are ఇంక్లూజివ్నెస్తో ముందుకెళ్తున్నాం. Lot of development reaching out to the villages. నేను ఎస్పీ మహబూబ్నగర్ ఉన్నప్పుడు వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే చాలా కష్టపడి బస్సు ఎక్కి దిగి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ ఊరు వెళ్ళే వాళ్ళం. డైరెక్ట్గా వాళ్ళ ఊరికి వెళ్ళొచ్చు. ఆమె 20 సంవత్సరాలు ఊరు వెళ్ళలేదు అని ఇందాక మాట్లాడి చెప్పింది. బట్ నువ్వు if you go to the village you will understand how much change is there in the village. So it's over a period of time. మనం ప్రపంచంలో చూస్తున్నాం armed struggle losing the relevance, redundant అయిపోతున్నాయి. కాబట్టి అది చూసుకొని మెయిన్ స్ట్రీమ్లో రావడం వల్ల వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వేరే వాళ్ళు కూడా తప్పు మార్గం వెళ్లకుండా ఉంటుంది. లాట్ ఆఫ్ అవెన్యూస్, ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇప్పుడు. వాళ్ళు ఏ ఫీల్డ్ అయినా వెళ్ళొచ్చు. డిఫరెంట్ మెథడాలజీస్ మీకు మీరు జీవితంలో గొప్పతనాన్ని సాధించడానికి ఉంది. Nothing is indispensable. ఇది లేకుంటే లేము, ఉండలేము అనే లేకుండా చాలా మెథడ్స్లో మీరు గ్రో కావాలన్నది మీరు కూడా చూసారు ప్రెస్ మిత్రులు. మీరు maybe you wanted to get in some job, but you are coming to this profession and you are doing extremely well. So nothing like that. ఇప్పుడు ఆపర్చునిటీస్ లేవు, జాబ్ ఆపర్చునిటీస్ రకరకాల డైవర్సిఫైడ్ ఏరియాలో దొరుకుతున్నాయి. కాబట్టి మీరు ఇటువంటి వాళ్ళు ఇంకెవరు ఉన్నారో రావాలని కోరుకుంటున్నాను మెయిన్ స్ట్రీమ్లోకి. అంతేకాకుండా మన రాష్ట్రం నుంచి, మన తెలంగాణ నుంచి మావోయిజం ఇన్ఫ్లుయెన్స్లో పనిచేస్తున్న ఎవరైనా సరే తప్పకుండా వాళ్ళు రావాలి. వాళ్ళు వస్తే మేము తప్పకుండా వాళ్ళకి వచ్చినటువంటి ఏ రివార్డ్ ఉందో వాళ్ళకి అందచేయడం జరుగుతుంది. Whatever the process is there, then వాళ్ళకు గృహ సదుపాయం కల్పించడంతో పాటు వాళ్ళు మెడికల్ సంబంధించిన అవసరాలు ఉంటే తీసుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళు ఇద్దరు నా దగ్గరకు వచ్చి కలిశారు కాబట్టి I will take their care of their entire responsibility as personally, professionally. So this is what promise I'm making. They can come and interact and with us any time and take the help from us. This is kind of motivating factor for other cadres who are languishing in the forest. So let them come and join mainstream life and then be useful, meaningful for their own lives and for the lives of the people. That's it I would like to tell you. Thank you.
What are the cases pending against them, sir? In what cases they are involved?
They are basically two exchange of fires are there. Lot of activities they are involved for last 5 to 5 years. That is still we will be reviewing those cases involved. As of now, we have got this information like they worked in four dalams, they worked in Jana Natya Mandali. Later on they from NTSZC నుంచి వాళ్ళు వెళ్ళి DKSZCలో చేరారు. We will come back to you on these details because we need to review it because they just joined us. We will give them some time so that they can come back with all the details and మనకున్న ఇన్ఫర్మేషన్ కూడా మనం క్రాస్ వెరిఫై చేస్తాం. చాలా ఇష్యూస్ ఇక్కడ హాస్పిటల్ నుంచి ఒకసారి పారిపోయిన విషయం ఒకటి ఉంది కూడా ఆయన ఇందాక ఇంటరాక్షన్ చెప్పారు. ఇక వేరే కేసులు మేము will let you know in the days to come.
Sir, మెయిన్గా రిక్రూట్మెంట్ మీద పనిచేస్తారా లేకపోతే the others attack అలాంటివి
వీళ్ళు అన్ని రకాలుగా చేశారు. ఫస్ట్ వీళ్ళు జన నాట్య మండలి స్టార్ట్ అయిన తర్వాత 1980లో, 1996లో దళంలోకి వచ్చారు. సో దళం ఆపరేషన్లో ఉన్నారు. వీళ్ళు రిక్రూట్మెంట్ అంటే పోయి వీళ్ళు పాడే పాటలతోని కార్యక్రమాలు చేయడం వల్ల చాలామంది రిక్రూట్ చేస్తారు. ఆ రెండు రకాలుగా దళం వెపన్ హ్యాండ్లింగ్లో వీళ్ళిద్దరికి నలుగురు గన్మెన్లు ఉన్నారు. They are such an important people in the organization. Then they carry AK-47. వాళ్ళిద్దరికి AK-47 వాళ్ళకుంది. So you can understand the what rank they are holding. Anything?
Sir, వాళ్ళతో మాట్లాడించారా సార్?
లేదండి, అది Supreme Court, we can't do that. They are not also interested in this. 20 lakh reward ఉంది ఇద్దరికి మీద. 20 lakh reward ఉంది. ఒక్కొక్కరు 20 lakhs వస్తాయి. They will get 40 lakh reward money. Will be processing. I'm writing the government on this. DG గారి ద్వారా వెళ్తుంది. డీజీ ఇంటెలిజెన్స్ గారు కూడా రాస్తాము. దీని తర్వాత వాళ్ళకు ఈ రివార్డ్ ఉన్న మనీని శాంక్షన్ చేయమని ఈ letter already sign. It will go to the concerned authorities and they will get the reward money later on.
Sir, లొంగిపోవడానికి ప్రధాన కారణం ఏంటి లొంగిపోవడానికి కారణం ఏం చెప్పారు?
యాక్చువల్లీ వీళ్ళు మెయిన్ స్ట్రీమ్లో రావడానికి వచ్చారు. నేను లొంగిపోయాన పదాన్ని నేను వాడట్లేదు వాళ్ళ కోసం. వాళ్ళు అనారోగ్య కారణాల మూలంగా వాళ్ళ వ్యక్తిగతంగా ఉన్నటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూలో పార్వతి గారు కూడా అప్పటి నుంచి she also not feeling well because అనారోగ్య కారణాల వల్ల వచ్చారు. వీళ్ళు జనజీవన స్రవంతి కావడానికి వచ్చారు.
సార్, ఆపరేషన్ కగారు భయపడి బయటకు వచ్చారా, లేకపోతే ఇప్పుడున్న స్థితిగతులను చూసి బయటకు వచ్చారా?
వీళ్ళు జనజీవన స్రవంతిలో వీళ్ళు తీసుకెళ్ళి జనజీవన స్రవంతిలో కలవడానికి రావడం జరిగింది.
దండకారణ్యంలో అక్కడ పొజిషన్స్ ఎట్లా ఉన్నాయి?
జరగండి సార్. సార్.
పొజిషన్ అంటే మొత్తం.
సార్, ఆపరేషన్ కగార్ తర్వాత అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏం చెప్తున్నారు సార్?
ఒకటి మాత్రం చెప్తున్నారు వాళ్ళు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి better avenues to come to mainstream వాళ్ళని అట్రాక్ట్ చేసింది, అందుకోసం ఇక్కడికి వస్తున్నారు.
సో వాళ్ళ దగ్గర వెపన్స్ ఏమైనా దొరుకుతాయి?
వాళ్ళు వచ్చి మన దగ్గర వచ్చారు. వాళ్ళకు వాళ్ళ వెపన్ క్యారీ ఏం చేయలేదు మన దగ్గరకు వచ్చినప్పుడు.
పార్టీకి ఎప్పటి నుంచి దూరం ఉన్నారు సార్?
వాళ్ళు యాక్టివ్ ఉన్నారు, పార్టీలో ఉన్నారు.
ప్రజెంట్
ఎప్పుడు బయటకు వచ్చారు సార్?
సార్, ఎంతమంది సార్ స్టేట్ కమిటీలో మన తెలంగాణ నుంచి?
ఏం చేస్తారు?
అది I don't have that information with me now. I got only this information about these two people which I shared with you. Okay bye, thank you.